Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి. వీడియో మొదటి నుంచి చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేయకండి. ఇక వీడియోలోకి వెళ్దాం. పువ్వులు పూయకుండా ఉన్న మొక్కలు ఉంటాయి కదండి, మందారాలు గులాబీలు ఉంటాయి కదా, కూరగాయలు కాయని మొక్కలు కూడా. అలాంటి వాటికి నేను ఒక చిన్న టిప్ చెప్తున్నానండి. ఇది ఆర్గానిక్ అన్నమాట, మందు అన్నది కాదు. చాలా చాలా అంటే చాలా ఉపయోగకరం మొక్కకి. అదేంటంటే ఈ మందారం మొక్క వర్మీ కంపోస్ట్ వేసినా సరే పూలు పూయలేదండి. దీనికి బోన్ మిల్ వేసి అయినా పూయలేదు. ఇది 3 నెలలు అయింది, దగ్గర దగ్గర 2-3 నెలలు అయింది వర్షాలు పడుతూ, అయినా సరే పూలు పూయట్లేదు. చూస్తున్నారు కదా, ఒక్క మొగ్గ కూడా లేదు. దీనికి ఏం చేయాలంటే ఈ కుండీ చుట్టూతా తవ్వాలండి. చూసారా సాయిల్ ఎంత డ్రైగా మెత్తగా ఇలాగ గుల్లగా ఉండాలన్నమాట. తవ్వేసి దాంట్లో ఇది పేడ అండి, మగ్గిన పేడ, బాగా మగ్గిపోయిందన్నమాట. అంటే పేడ తీసేసి ఏ రోజు ఆ రోజు ఎరువు కింద వాడుకుంటారు కదా పొలాల్లోకి. మాది పల్లెటూరు అవటం వల్ల వాళ్ళు తీసుకెళ్తున్నారు పొలంలో జల్లుదామని, వాళ్ళని అడిగితే ఇచ్చారన్నమాట. ఇది చాలా అంటే చాలా ఉపయోగం. దీన్ని తీసి ఇలా మొక్కకి చుట్టూతా తవ్వి దీంట్లో ఈ పేడ కొంచెం ఇలా వేసేయాలండి. లేదు పురుగు పడుతుంది అని మీరు అనుకుంటారేమో, పట్టదండి, కొందరు అడిగారు కూడాను. లేదు వాటర్లో కలిపేసి అయినా సరే మనం ఇవ్వచ్చు అన్నమాట. ఇలా లోపల నొక్కేసి మట్టి కప్పేయాలి. మట్టి కప్పేయటం వల్ల మీకు వేళ్ళకి బలం చేకూరుతుంది, బాగా మొక్క పెరుగుతుందన్నమాట. పూలు తప్పకుండా ఇప్పుడు పోస్తాయి. అలా ఇప్పుడు వాటరింగ్ చేస్తూ ఉంటే కరిగిపోతుంది, పురుగు కూడా పట్టదు. ఇప్పుడు చూసారు కదా, పైన ఏం కనపడలేదు, పురుగు పట్టదు. లేదండి మాకు ఇవంతా చేయలేము అంటే కనుక ఇదే పేడని నీళ్ళలో కలిపేసి పొద్దున్న పూట ఎండ ఉన్నప్పుడు మాత్రమే పోయాలండి, సాయంత్రం కాదు. సాయంత్రం పూట పోస్తే పురుగు పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే చల్లదనానికి ఆ పేడ వాసనకి పందికొక్కులు తవ్వుతాయి. నెక్స్ట్ పురుగు కూడా పట్టే అవకాశం ఉంది. గొంగళి పురుగుల దగ్గర నుంచి అన్ని పురుగులు సాయంత్రం పూట వస్తూ ఉంటాయి. అందుకనే సాయంత్రం పూట పోయకుండా ఈ పేడకు గనక ఇలాగ లోపల నొక్కేసి పైకి రాకుండా చేయొచ్చు. లేదంటే వాటర్లో కలిపైనా ఇవ్వచ్చు. పొద్దున పూట ఉదయం 7 నుంచి 11 లోపు వాటర్లో కలిపి ఇవ్వచ్చండి మొక్కకి. అలాగే చామంతి మొక్కలకి వాటికి కూడా ఇది ఉపయోగపడుతుందండి. అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు, కూరగాయల మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు. అలాగే ఇది కొంచెం ఎండబెడితే డ్రైగా అవుతుంది కదా, అప్పుడు పురుగు పట్టే అవకాశం కూడా ఉండదు. మీకు అవైలబుల్గా ఉంటేనే ఇది సాధారణంగా పల్లెటూరులో ఉన్న వాళ్ళకి మటుకే ఇది అవకాశం ఉంటుంది, సిటీలో ఉన్న వాళ్ళకి ఈ అవకాశం ఉండదు. అలాంటప్పుడు మేము ఏం చేయాలని ఇదివరకు నీ ఇలాంటి వీడియో తీస్తే అడిగారండి కామెంట్స్లో. దానికి ఇదిగోండి అమెజాన్లో పిడకలండి, ఆవు పిడకలు ఇవి అమ్ముతారు. ఇది పొడిని చేసేసి మొక్క మొదట్లో ఇలా చుట్టూతా వేసేయచ్చు. నీళ్ళల్లో కరం లేదంటే 2 రోజులు నీళ్ళల్లో నానబెడితే మెత్తగా అయిపోతుంది. ఆ నీరు అయినా సరే మొక్కకు పోయచ్చు. ఇలా అన్నా చేయండి. ఈ పేడ దొరకదు కాబట్టి ఎక్కువ శాతం సిటీలో ఉండే వాళ్ళకి ఇది ఉపయోగించుకోండి. ఇది కనుక ఉపయోగించుకుంటే మీకు 100% చెప్తున్నాను, పూలు బాగా పోస్తాయి, కూరగాయలు కూడా బాగా కాస్తాయి. వంకాయలు, పచ్చిమిరపకాయలు, బెండకాయలు, అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరల్లో కూడా వేయచ్చండి. మట్టి గుల్ల చేసేసి ఇప్పుడు నేను వేసినట్టు అయితే సన్నగా ఉంటాయి కదా తోటకూర, అలాంటి వాటికి గుల్ల చేసి వేయటం కష్టం. అందుకని పేడ నీరు కలిపేసి ఆ నీరు మొక్కలకు పోసేస్తే సరిపోతుంది. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. ఇది అన్ని రకాల మొక్కలకి ఉపయోగించవచ్చండి. మీకు కనుక అవైలబుల్గా ఉంటే తప్పకుండా ఇది యూస్ చేయండి. Thank you.